ఓం గం గం గణాధిపతి నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రులందరికీ ఈరోజు ఒక ఇంగిలీకం కట్టు చెప్తా వినండి. 8 ఉప్పులు అంటే ఏమేంటి? 8 చెప్తా వినండి. తినే ఉప్పు, సూర్యకారం, తినే ఉప్పు, సూర్యకారం, నవాసాగరం, గంధకం, మైలతుత్తం, సైంధవ లవణం, అర్థమవుతుందా? బిడారు లవణం, పోతే సాల్టు. ఈ 8 ఉప్పులు తీసుకొని మనం ఏం చేయాలి? మొత్తం నూరేసి పక్కన పెట్టాలి. పక్కన పెట్టిన తర్వాత జైనీరు వస్తుంది. ఈ జైనీరు తీసుకొని ఇంగిలీకం ఒక 10 గ్రాములు బాండీలో పెట్టి, ఒక మట్టి ప్రమిదలో పెట్టి కొంచెం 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 సురకా ఇచ్చాల. ఏం చేయాలా? కొంచెం కొంచెం సురకా ఇచ్చాల. సురికిచ్చేటప్పుడు అది ఏం చేస్తుందంటే కరిగి కట్టుద్ది అనమాట. ఇంగిలీకము ఏమైతే కరిగి కట్టుద్ది. ఇది దీంట్లో పటికి ఉంది చూడు, పటికి కూడా దీంట్లో కలుపుకోవాలి. 9 ఉప్పులు అన్నమాట. పటికి కూడా అందులో కలుపుకొని జైనీరు పెట్టుకుంటే ఆ జైనీరుతోటి ఇంగిలీకం సురికిస్తే మనకు ఇంగిలీకం కరుగుడు కట్టయి బాగా నిలబడుద్ది. ఓకేనా? ఓకే. విశ్వకర్మ అవగాహన వీడియోస్.